నమస్తే, the 9 news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతన్నలకు యూరియా కొరతపై ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న రైతు పోరుబాట కార్యక్రమాన్ని అడ్డుకున్న పార్వతీపురం మన్యం జిల్లా పోలీసులు జిల్లాలోని వివిధ మండలాల్లో ఉన్న నాయకులను పోలీసులు హౌస్ అరెస్టు చేసి నిర్బంధించడంతో పాటు జిల్లా కేంద్రమైన పార్వతీపురం నగర శివార్లలో నాయకులను అడ్డుకున్న పోలీసులు. దీంతో కొంతమంది నాయకులతో మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర, పార్వతీపురం మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు, వైసీపీ మన్యం జిల్లా అధ్యక్షులు పరీక్షిత్ రాజు, ఇతర నాయకులతో పట్టణంలో గల రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్తున్న నాయకులను ర్యాలీకి అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకోవడంతో వైసీపీ నాయకులకు పోలీసులకు మధ్య తోపులాట జరగడంతో పోలీసులతో వాగ్వాదానికి దిగిన మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు, దీంతో వైసీపీ శ్రేణులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్న నాయకులు ఆర్డీఓ అందుబాటులో లేకపోవడంతో కార్యాలయ ఏఓకి వినతి పత్రం అందించారు.
న్యాయం చేయలేని చేతగాని ప్రభుత్వం. బ్లాక్ మార్కెట్ అరికట్టాలి. తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క దోపిడీ అరికట్టాలి. తెలుగుదేశం పార్టీ నాయకుల దోపిడీ అరికట్టాలి. ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి భరోసా ఇవ్వాలనే ఆలోచనతో మన ప్రీతం మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పార్వతీపురం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉండే సాలూరు, పార్వతీపురం, కురుపాం నియోజకవర్గాల రైతాంగము ఈరోజు సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే మొన్న సెప్టెంబర్ 2వ తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఆగ మేఘాల మీద 777 వందల మెట్రిక్ టన్నులు వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఒక అడుగు ముందుకేసి జాయింట్ డైరెక్టర్ గారు అడుగు ముందుకేసి ఫలానా ఆర్బీ కూడా జరిగింది. చోద్యం ఏంటంటే రైతాంగము అక్కడికి వెళ్తే ఎక్కడా ఇచ్చిన సందర్భాలు లేవు. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు కానీ, డిఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ కొన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుని దాచుకున్న యూరియాపై దాడి చేస్తే 200 మెట్రిక్ టన్నులు బయటకు రావడం కూడా జరిగింది. ఆ మెట్రిక్ టన్నుల్ని పంపిణీ చేయాలని అత్యుత్సాహం ప్రకటన చేసి ఎక్కడా కూడా రైతుకు ఇవ్వకుండా ఈరోజు పార్వతీపురం నియోజకవర్గంలో కానీ కురుపాం నియోజకవర్గంలో కానీ సుమారుగా 750 నుండి 800 రూపాయలు యూరియా బస్తాకు పెట్టవలసి వస్తుంది. ఒకవేళ పెట్టినప్పటికి కూడా దొరికిన సందర్భాలు ఎక్కడా లేవు. అయితే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రైతుకు అండగా, అన్నదాతకు తోడుగా ఉండే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా అచ్చెన్నాయుడు
చేస్తున్నాం. ఈరోజు ఒక్క పార్వతీపురం జిల్లాకే కాదు, ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా యూరియా దొరక్క రైతులు అల్లాడుతున్నారు. నిన్ననే సాలూరు నియోజకవర్గంలోని కూర్మరాజుపేటలో బస్తాలు వస్తే మరి వందలాది మంది రైతులు తన్నుకున్నారు. మీరు పరిస్థితి చూడండి వెళ్ళి. నేను సాలూరు నియోజకవర్గం జరిగింది. అలాగే పార్వతీపురం నియోజకవర్గం అయితేనేమి, పాలకొండ అయితేనేమి, కురపాం అయితేనే ప్రతి
చైర్మన్ గారు రండి, మిగతా వాళ్ళు ఎంపీపీ గారు నాగరత్న ముందుకు రండి.
సార్ ఇటు చూడండి అలాగా.
సార్ ఆయన ఏ వార్డు సార్? మీ కాళేశ్వర గారు.